Narsapuram M P Srinivas Varma భావోద్వేగానికి గురయ్యారు. కేంద్ర మంత్రి పదవి దక్కడంతో ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. సోము వీర్రాజు కాళ్లకు మొక్కి ఆలింగనం చేసుకున్నారు. సంతోషంతో ఇద్దరి కళ్లల్లో నుంచి ఆనంద భాష్పాలొచ్చాయి. ఇది ఏపీ బీజేపీ కార్యకర్తల విజయమని ఆయన అన్నారు.
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కార్యకర్తలు విజయం అండి. వాళ్ళు దగ్గర పెట్టుకుంటాను సార్, నన్ను గైడ్ చేయండి అంతా. వాళ్ళు ఏ పొరపాటు జరిగిన
నరసాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ భావోద్వేగానికి గురయ్యారు. కేంద్ర మంత్రి పదవి దక్కడంతో ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. సోము వీర్రాజు కాళ్లకు మొక్కి ఆలింగనం చేసుకున్నారు. ఆయన దగ్గరుండి తనకి గైడ్ చేయాలంటూ కూడా మాట్లాడిన వీడియో మనం చూస్తూ ఉన్నాం. సంతోషంతో ఇద్దరి కళ్ళలో నుంచి ఆనంద భాష్పాలు వచ్చాయి. ఇది ఏపీ బీజేపీ కార్యకర్తల విజయమని ఆయన అన్నారు.
జరిగిన సూపర్ గ్రేట్. ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కార్యకర్తలు విజయం అండి. వాళ్ళు దగ్గర పెట్టుకుంటాను సార్, నన్ను గైడ్ చేయండి అంతా. వాళ్ళు ఏ పొరపాటు జరిగిన
సూపర్ గ్రేట్.
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యకర్తలు విజయం అండి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్త నా విజయాన్ని కాంక్షిస్తూ పనిచేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మెజార్టీతో నెగ్గినటువంటి స్థానం, అతి కొద్ది స్థానాల్లో దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందడం జరిగింది. మరి ఈ విధంగా గెలుపొందినటువంటి నాయకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క కార్యకర్త నా విజయాన్ని కాంక్షిస్తూ పనిచేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మెజార్టీతో నెగ్గినటువంటి స్థానం, అతి కొద్ది స్థానాల్లో దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందడం జరిగింది. మరి ఈ విధంగా గెలుపొందినటువంటి నాయకు నాకు మరి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క మంత్రివర్గంలో స్థానం కల్పించడం అనేది ఇవాళ telugu రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి లభించినటువంటి గౌరవంగా నేను భావిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క కార్యకర్త నా విజయాన్ని కాంక్షిస్తూ పనిచేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో
బీజేపీ కార్యకర్తలు విజయం అండి.
Narsapuram M P Srinivas Varma భావోద్వేగానికి గురయ్యారు. కేంద్ర మంత్రి పదవి దక్కడంతో ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. సోము వీర్రాజు కాళ్లకు మొక్కి ఆలింగనం చేసుకున్నారు. సంతోషంతో ఇద్దరు కళ్లలో నుంచి ఆనంద బాష్పాలొచ్చాయి. ఇది ఏపీ బీజేపీ కార్యకర్తల విజయమని ఆయన అన్నారు.
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కార్యకర్తల విజయం అండి. వాళ్ళు దగ్గర పెట్టుకుంటాను సార్, నన్ను గైడ్ చేయండి అంతా. వాళ్ళు ఏ పొరపాటు జరిగిన ఉంటుంది.
Super great.
Okay sir.